సంక్రాంతి అయిపోయింది, మూడు రోజులు అవుతుంది. అండ్ ఈ సంక్రాంతిలో అసలు ఎవరు సంతోషంగా లేరు, అసలు పనులు ఎవరికి దొరకట్లేదు, డబ్బులు కూడా అసలు ఎవరి దగ్గర లేదు అని చెప్పి కూడా ప్రజలందరూ అనుకుంటున్నారంట. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
డబ్బులు వైసీపీ నాయకులు దొరకపో దొరకక మాట అయితే వాస్తవం. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన అంతా దోసుకోవటమే కదా. శాండ్ మీద దోసుకున్నారు, వైన్ మీద దోసుకున్నారు, ఎస్ భూములు భూములు దోసుకున్నారు, ఏది ఉంటే వనరు ఉంటే అన్నీ దోసేసుకున్నారు. మద్యం ఏంటి అన్నీ కూడా, మద్యం అయితే కల్తీ మద్యం తెచ్చి దోసుకున్నారు. ఇవాళ వాళ్ళకి లోగడ తినుండారు కదా, ఎక్కడ వాళ్ళకి అవకాశం ఎక్కడా లేదు. ఎవరు కూడా వచ్చినా బయటకు రా బయటకు వచ్చినా చీచి చీ అని చేదరించుకుంటున్నారు. వాళ్ళకి ఏ పని కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల వాళ్ళకి జేబుల్లో నింపుకోవటానికి కష్టమయ్యి వాళ్ళకి నింపుకోవటానికి రావట్లేదని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు లేవని అదొక ప్రచారం తప్ప, వాళ్ళు బాధపడేది ప్రజలు బాధపడుతున్నారని చిత్రీకరిస్తున్నారు తప్ప, ప్రజలైతే సుఖ సంతోషాలు శుభ్రంగా అంతా కూడా పండుగ కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో జరుపుకుని మంత్రం కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకుని బాగున్నాయి, అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగా ఏర్పాట్లు చేసిన ప్రతి చోట కూడా శుభ్రం చేసుకున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ గొడవలు లేకుండా, విధ్వంసాలు లేకుండా ప్రతి ఒక్కరూ అన్ని అన్ని మతాల వారి కాడ కలుపుకుని సగ్గా సరదాగా చేసుకున్నారు. అంతేగాని ఎక్కడ వివక్ష లేదు. ఈ వైసీపీ బ్యాచ్కి మాత్రం వాళ్ళకే ఇబ్బంది, కతుమ ఎవరికి లేదు. ప్రజలకి వాళ్ళకి ఇబ్బంది అంటే వాళ్ళు తినటానికి ఎక్కడ బాగా దోపిడీ చేశారు కదా రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ దోపిడీ ఇప్పుడు చేయటానికి అన్నీ కట్టేసేసారు కదా chandrababu గారు, ఈ ఎన్డీఏ కూటమి. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, కడుపు నొప్పిగా ఉంది. అందుకే
అంటే అసలు సంక్రాంతి అంటే రైతులకి కానీ మిగతా ప్రజలకి కానీ చాలా పెద్ద పండుగ. రైతులు చూసుకుంటే ముఖ్యంగా chandrababu రైతులు మోసం చేశారు. అసలు సంక్రాంతికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో పడలేదు. గత ఐదేళ్ల పాలనలో కూడా సంక్రాంతి అంటే అసలు ఈ విధంగా జరుపుకున్నాం, ఈ విధంగా ఇప్పుడు జరుపుకోలేదు అని చెప్పి కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ సంక్రాంతి కూడా అలాగే అనుకుంటున్నారు. chandrababu వచ్చిన తర్వాతే మనం అందరం మోసపోయామని చెప్పి కూడా అనుకుంటున్నారంట. ఎంతవరకు వాస్తవం అంటారు అది?
అసలు రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి అసలు లేనే లేదు. గత ప్రభుత్వంలో బకాయిలు రెండు వేల ఇరవై నాలుగు ముందు బకాయిలు కొన్ని వేల కోట్లు వాళ్ళ అనుయాయులు మిల్లర్లో తోలుచుకుని డబ్బులు మింగేసి ఈ రోజు కూడా క్లియర్ చేయకుండా తిప్ రైతులను తిప్పుతున్నారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మిల్లుకు తో తోలిన ఇరవై నాలుగు గంటల్లో నీకు బ్యాంకులో అమౌంట్ జమ అయ్యేటట్టుగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఆనందం వ్యక్తపరుస్తున్నారు. రైతుల దగ్గరికి వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్లో పడే ఏర్పాటు చేసినందుకు రైతులు అందరూ సంతోషపడి ఎన్డీఏ కూటమి కృతజ్ఞతలు చెబుతున్నారు. ఈ దిక్కుమాలిన వాళ్ళు అంతకుముందు కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి ఈ రోజు కూడా ఇవ్వకోకుండా ఆ అన్యాయాలు తిని పారేసేస్తే అవి కూడా అలో లక్షణం అంటే తిరుగుతుందంటే దాన్ని ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మాట్లాడి చేస్తున్నారు. అంతేగాని గత పాలకుల్లో వాళ్ళు చేసిన తప్పులకి ఇప్పుడు ప్రభుత్వం మీద బురదలు కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రూపాయి పెండింగ్ లేదు. ప్రభు రైతులకు ఇవ్వాల్సిన ఏవి కూడా అన్నీ కూడా సత్వరం వెంటనే ట్వంటీ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లో పడేటట్టుగా చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇంత ఇంత మంచి ప్రభుత్వానికి వీళ్ళు చెడ్డ పేరు తేవటానికి వాళ్ళు చేసిన టైంలో బకాయిలు పెట్టినాయే తప్ప ఇప్పుడు అయితే కానే కాదు. వాళ్ళు కావాలని బురద జల్లుతున్నారు. రైతులు కూడా చక్కగా అన్ని వడ్లన్నీ ఇంటికి వచ్చినాయి, వాళ్ళు అమ్ముకున్నారు. పిల్ల పాపలు చక్కగా సుఖసంతోషాలతో పండగ శుభ్రం బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అది చూసి ఓరవలేని ఈ వైసీపీ పెయిడ్ బ్యాచ్ ఇలా సృష్టిస్తుంది తప్ప ఇంకోటి అయితే కాదు.
అంటే ముఖ్యంగా ఈరోజు లోకేష్ కానీ chandrababu నాయుడు కానీ దావోస్ వెళ్తే ఇక్కడ ఈ పంతొమ్మిది నెలల్లో దాచుకున్నది మొత్తం అక్కడ పెట్టడానికి, ఇక్కడ దోచుకున్నది మొత్తం అక్కడ దాచుకోవడానికి వెళ్ళారు. కానీ అసలు రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించే వ్యక్తిత్వం అసలు వాళ్ళది కాదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు దాని గురించి?
ఛీ, అసలు ఆయన మా భాష తీరు ఆయన మాట్లాడుతున్నాయండి అసహ్యం వేస్తుందండి. జగన్మోహన్ రెడ్డి ఇదేనా నువ్వు నేర్చుకున్నది, ఇదేనా నువ్వు చదువుకున్న సంస్కారం, మీ నాన్న నేర్పింది నీకు ఇదేనా? ఇప్పుడు ఇదే నువ్వు ఎన్నిసార్లు వెళ్ళయ్యా స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని లండను లండను ప్యారిస్ ఇవన్నీ స్పెషల్ ఫ్లైట్లు ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వెళ్ళి ఎన్ని ఎన్ని లక్షల కోట్లు దాచుకొచ్చాను నువ్వు అయితే ఆ లెక్కనే ఐదు సంవత్సరాలు. ఈయన పదిహేను పది సంవత్సరాల కాలంలో ఇన్ని వెళ్ళి దేనికోసం వెళ్తున్నారు? నీ కళ్యాణ్ పోనీయా, ఆయన ఒక్కడే వెళ్తలేదుగా, మంత్రివర్గాలు తీసుకెళ్తున్నారు, కలెక్టర్లను తీసుకెళ్తున్నారు, అధికారులను తీసుకెళ్తున్నారు. దేనికి తీసుకెళ్తున్నారు? వాళ్ళ దగ్గర అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి మాకు మా ఆంధ్రప్రదేశ్లో వనరులు ఉన్నాయి, రండి, మంచి మంచి వనరులు ఉన్నాయి, మీరు కంపెనీలు పెట్టండి, మా యువతకి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ పరిశ్రమ పారిశ్రామికవేత్తలందరినీ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఆయన ప్రయత్నం చేస్తుంటే ఈయనకిలాగా వచ్చిన వాళ్ళందరినీ పారదోలలేదుగా. ఏ ఒక్క కంపెనీ నువ్వైతే ఇరవై నాలుగు వరకు ఎన్ని కంపెనీలు పారదోలే? పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బాబు గారు అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా చెట్టుకే మనం బస్సులో ఉండి పరిపాలన మొదలుపెట్టి పరిపాలన చేసుకోవటానికి సచివాలయం అన్నీ ఏర్పాటు చేసి పరిపాలన చేసి అప్పుడు వరకు రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని వీలైన కంపెనీలు తీసుకొస్తే నువ్వు ఎన్ని వచ్చిన అన్నింటినీ ఏదో రకంగా నీవు లంచాలు ఇవ్వలేదనో ఏదో కక్ష కట్టుకుని అలా నీకు ముడుపులు ఇవ్వలేదని అన్నింటిని పారదోలేవు. వాళ్ళేమో ఒక భరోసా కల్పించి కేంద్రంతో మాట్లాడి కేంద్రం ద్వారా కేంద్ర సహాయంతో ఇతర దేశాల నుంచి సంస్థలు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తాకి ప్రయత్నం చేస్తుంటే నువ్వు సాటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా నీకు అభిమానం ఉండా ఎంతైనా నువ్వు ఒక తెలుగువాడిగా ఆంధ్రుడిగా గర్వపడాలి, నువ్వు ప్రోత్సాహ ప్రోత్సహించాలి. ప్రోత్సహించాలని పోయి నువ్వు విషం కక్కుతున్నావంటే నీ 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 మానసిక స్థితి ఎంత దారుణంగా ఉంది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
అంటే అసలు గత ఐదేళ్ల పాలనలోనే కంపెనీస్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు. అసలు chandrababu క్రెడిట్ చోరీ చేసుకున్నారు కానీ chandrababu దీనిలో చేసింది ఏమి లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి కానీ, గతంలో టీసీఎస్ కానీ, మొన్న వచ్చిన హెచ్ టూ ఓ కంపెనీ కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చి chandrababu పేరు మార్చుకుని క్రెడిట్ చోరీ చేస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నారన్న. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
దొంగే దొంగ అన్నట్టు ఉంటుందండి, ఇంకోటి కాదు. అసలు వీళ్ళకి ఒక కంపెనీ తేవడం చేత అవుద్దా? ఒక కంపెనీకి పాలసీలు తీ తీసుకొచ్చి పాలసీ ప్రజా ఆమోదయోగ్యంగా చేసి క్యాబినెట్లో తీర్మానం చేసి చేయటం ఈయన చేత అవుద్ది. జగన్మోహన్ రెడ్డికి ఏ ఒక్క కంపెనీ తెచ్చాడని, ఏ రోజున ఏ కంపెనీ తెచ్చాడు? భోగాపురం ఎయిర్పోర్ట్ ఈయన తెచ్చాడా? వెళ్ళి మనండి ఆడికి వెళ్ళి భోగాపురం ఎయిర్పోర్ట్ తెచ్చాను, భోగాపురం ప్రజలకు ఒక మాట చెప్పమనండి, ఎవరో ఒక్కడు అనిపించమనండి. చాట్ల చీపురు నుంచి తిరగబడి పిచ్చకొడు కొడతారు అక్కడి నుంచి పారిపోయేదాకా. ఆయన ఇక వాళ్ళు నాలుగు గోడల మనిషి కూర్చుని మాట్లాడతాం కాదు, ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడమనండి. ఏం మాట్లాడతాడు? తప్పుడు మాట్లాడడం, తప్పుడు వ్యవహారాలు కానీ. ఏం అభివృద్ధి చేశాడు? పోలవరం కట్టాడా? పోలవరాన్ని ఎంత నాశనం చేశాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత పని జరిగింది? ఇప్పుడు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎంత పని చేశాడు? ఏం చేశాడు? విధ్వంసం విధ్వంసం చేశాడు. కట్టిన ప్రాజెక్టును కూడా కూలిపోయే విధంగా నాశనం చేశాడు. ఈయన నిర్మించింది. ఈయన ఈయన పాడు చేస్తే ఆయన బాగు చేస్తే అది, ఈయన పాడు చేసిన దాన్ని ఆయన బాగు చేస్తే అది తప్ప. కంపెనీలు కొత్త కంపెనీలు తీసుకొచ్చి నిర్మిస్తే తప్ప. ఈయన పేరు పెట్టాలా? అవునులే పెట్టాలి. విధ్వంసకారుడు ఇతను జగన్మోహన్ రెడ్డి, ఇలా ఆయన పాలన వస్తే ఇలా విధ్వంసం చేస్తాడని చెప్పి నెక్స్ట్ నుంచి అట్టాగే సెంటర్ ప్రతి సెంటర్లో ప్రతి కూడల్లో కూడా బోర్డులు పెడతాం. అది పెడితేనన్నా బుద్ధి వస్తుందేమో ఈ నాయకులకి, వైసీపీ బ్యా బ్యాచీకి. అలా పెట్టేటట్టుగా మేము నెక్స్ట్ నుంచి ప్లాన్ చేసి వీళ్ళు చేసిన విధ్వంసం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య చేసినవన్నీ కూడా విధ్వంసాలని వాల్ పోస్టర్లు ప్రతి చోట పెద్ద హోర్డింగ్లకి ప్రతి పండగ వచ్చినప్పుడు కూడా తెలియజేసే విధంగా మేము చేస్తాం ఇక నుంచి. అది చేస్తే కానీ అలా బుద్ధి రాదు.
అంటే ఎందుకనన్నా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఇలా మా చోరీ మొత్తం chandrababu క్రెడిట్ చోరీ చేసుకుంటున్నాడు, మేము తీసుకొచ్చిన అభివృద్ధి chandrababu తన పేరు మార్చుకుని తన పేరు నేనే తీసుకొచ్చాను చెప్పుకుంటున్నాడని చెప్పి ఎందుకని ఇలా ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు?
వాళ్ళకి ప్రజలు అందరూ తిరస్కరించారు. వాళ్ళకి వేరే ప్రజలు రోడ్డు మీదకి వచ్చినా ఆదరించేవాళ్ళు లేరు. ఏదైనా మీటింగ్ పెట్టుకున్నా ప్రతిపక్షంగా ఏదైనా చేద్దామన్నా వాళ్ళని ఆదరించేవాళ్ళు. ఈ మీడియాలోనన్నా తప్పుడు వార్తలు రాపించి తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని ఏమారుద్దామని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకొకటి అయితే కాదు. అవన్నీ పచ్చి అబద్ధాలని ప్రజలందరికీ తెలుసు. ఆ తప్పుడు వార్తలు రాసి ఆ సాక్షి పత్రికల్లో సాక్షి న్యూస్లో తప్ప ఎవ్వరు ఏరు, ఎవరు కూడా అవి కూడా చూడరు. అవి అంతా కూడా ఒక సైకోలు, ఒక మానసిక రోగులు చూడాల్సింది తప్ప సరైన వాడు ఎవడో కూడా చూడ్డు, అలా మాట్లాడు.